ఒకటో సమూయేలు పదహారవ అధ్యాయం పద్నాలుగు వచనం అందరం కలిసి చదువు. యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతనిని వెరపింపగా. ఒక మాట మొదట్లో చూడండి, యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతనిని వెరపింపగా. ఈరోజు ప్రశ్న ఏంటంటే, యెహోవా యొద్ద నుండి దురాత్మ ఎట్లా వస్తుంది? మళ్ళీ చాలామందికి డౌట్ రావచ్చు. యెహోవా యొద్ద నుండి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడంటే అర్థం ఉంది. ఇక్కడ ఏమని రాస్తుంది? యెహోవా యొద్ద నుండి ఎవరు వచ్చారు? దురాత్మ ఒకటి వచ్చెను. సరే, ఒక్కసారి రాస్తారంటే ఏదో అనుకోవచ్చు. ఒకటో సమూయేలు పద్దెనిమిదో అధ్యాయం పదవచనం చూస్తే యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి. అలాగే ఒకటో సమూయేలు పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంకి వస్తే మచ్చుకు మూడు సార్లు రిపీట్ అవుతున్న పదం ఏంటంటే యెహోవా యొద్ద నుంచి ఏమొచ్చిందంట? దురాత్మ వచ్చింది. Is it possible? దేవుడు డైరెక్ట్గా దురాత్మను మన దగ్గర పంపించడం కాదు దాని అర్థం. మొదటి మాట చూస్తే యెహోవా యొద్ద నుండి దురాత్మ అనే మాట రాకముందు ఒకటో సమూయేలు పదహారు పద్నాలుగు చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఒక వాతావరణం నెలకొందంట. ఆ వ్యక్తి జీవితంలో ఒక వాతావరణం నెలకొంది. ఏంటి ఆ వాతావరణం? యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయిన తర్వాత, సి యెహోవా ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు విడిచిపెట్టి వెళ్ళినప్పుడు నీ వాతావరణం ఎప్పుడైతే అక్కడ ఖాళీగా ఉంటుందో, ఈ ఖాళీగా ఉండి శూన్యంగా ఉన్న ప్రాంతంలో ఎప్పుడైతే ఖాళీ కనిపిస్తుందో, యెహోవా ఆత్మ విడిచిపోయిన తర్వాత వచ్చిన సమస్య ఇక్కడ ఏంటంటే, ఒకటో పేతురు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తే ఎవరిని మృంగుతున్నా అని సాతాను ఏం చేస్తున్నాడు? గర్జించు సింహం వలె వెతుకుతా ఉన్నాడు. ఒకవైపు ఏమో వాతావరణం ఖాళీగా ఉంది. మనలో చాలా మంది రక్షించబడిన బిడ్డలతో సమస్య ఇదే. దేవుని దేవుని ఆత్మచేత నింపబడాల్సిన నీవు ఎప్పుడైతే నీ జీవితంలో ఖాళీ ప్రాంతం ఏర్పడుతుందో, that empty space will be a tempting spot for the spirit of evil to get inside. ఎందుకంటే సాతాను ఎవరిని మృంగుతున్నా అని గర్జించు సింహంలా తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు సింహంలా తిరుగుతున్నప్పుడు మీరు అనొచ్చు, మరి దేవుడు ఏం చేయాలి? రానియకుండా అడ్డుపడాలి కదా అని అంట. దేవుడు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఎవరిని కూడా బలవంతం చేసే దేవుడు కాదు. ఒకళ్ళు బలవంతం చేసే దేవుడైతే, ఫ్రీ విల్ని గౌరవించని దేవుడైతే ఏదెను తోటలో ఆదాము అవ్వలను పాపం చేయకుండా ముందే కాపాడేవాడు.